శ్రమ దోపిడీని మొదటిసారి గుర్తించిన తత్వవేత్త కారల్ మార్క్స్ అని సిపిఎం నాయకులు కొనియాడారు. చెన్నమ్మ సర్కిల్ సూర్యనారాయణ భవన్లో కారల్ మార్క్స్ వర్ధంతి సభ న్యూ సిటీ కార్యదర్శి టి రాముడు అధ్యక్షతన నిర్వహించారు. మొదట కారల్ మార్క్స్ చిత్రపటానికి సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు పి నిర్మల, జిల్లా కార్యదర్శి డి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ తదితరులు కలిసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. మే ఐదవ తేదీన పద్దెనిమిది వందల పద్దెనిమిది ట్రయర్ పట్టణంలో జర్మనీలో జన్మించిన కారల్ మార్క్స్ మార్చి పద్నాలుగున పద్దెనిమిది వందల ఎనభై మూడు లండన్లో మరణించారని తెలిపారు. మొదటిసారిగా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలో నాటి కమ్యూనిస్టు మేనిఫెస్టో కరపత్రాన్ని రూపొందించి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందారని తెలిపారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన కారల్ మార్క్స్ ప్రపంచంలోనే జర్మన్ శాస్త్రవేత్త, తత్వవేత్త, ఆర్థికవేత్త, సామాజికవేత్త, పాత్రికేయుడు, సోషలిస్ట్ విప్లవకారుడుగా రాజకీయ ఆర్థిక శాస్త్రాన్ని, హెగెలియన్ తత్వవేత్తాన్ని అధ్యయనం చేసి ప్రపంచంలో శాస్త్రీయబద్ధంగా శ్రమ దోపిడీ ఎలా జరుగుతుందో బట్టబయలు చేసిన గొప్ప విప్లవకారుడు అన్నారు. ఈ కార్యక్రమంలో ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్, జిల్లా కమిటీ సభ్యులు కె అరుణ నగేష్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ సాయిబాబా, సుధాకరప్ప, ఆర్ నరసింహులు, నగర కమిటీ సభ్యులు శ్యామల, ఆనంద్, రఫీ, హుసేన్ భాషా, ఏసు రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కారల్ మార్క్స్ గారికి, జోహార్ కారల్ మార్క్స్ గారికి, జోహార్ కారల్ మార్క్స్ గారికి.
సాధిస్తాం కారల్ మార్క్స్ గారి ఆశయాలను, సాధిస్తాం కారల్ మార్క్స్ గారి ఆశయాలను, సాధిస్తాం కారల్ మార్క్స్ గారి ఆశయాలను.
Marxism, Marxism, Marxism Leninism, Marxism Leninism, up up socialism, up up socialism. Johar comrade Karl Marx గారికి, జోహార్ కామ్రేడ్ మార్క్స్ గారికి, జోహార్ కారల్ మార్క్స్ గారికి.